అందరికీ నమస్కారం. నేను మీ సమీర. ఈరోజు మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీలా కాకుండా ఆంధ్ర స్టైల్ putnaala chutney చేసుకుందామండి. ఈ విధంగా చేసుకుంటే అందరికీ భలే నచ్చేస్తుంది. దీనికోసం ఒక కప్పు గుల్ల శనగపప్పు, 3 ఉల్లిపాయ ముక్కలు, 8 పచ్చిమిర్చి, 8 వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు చిన్నవి కాబట్టి 8 తీసుకున్నాం, పెద్దవైతే 4 తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసేద్దామండి. ఇవి మొత్తం వేయించాలి, మరీ ఎక్కువగా వేయించొద్దు, లైట్గా వేయించి ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేద్దాము. ఇవి చిన్న రెబ్బలు కాబట్టి 8 తీసుకున్నాను నేను, పెద్దవైతే 4 వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోనే 8 పచ్చిమిర్చి చిదిపేసి వేసేయాలి ఇందులో. ఇవి కూడా వేయించేద్దాము. ఇవి మరీ ఎక్కువ వేయించక్కర్లేదు, లైట్గా వేయిస్తే సరిపోతుంది. ఇవి కొంచెం వేగాక ఇందులో మనం ఒక కప్పు గుల్ల శనగపప్పు వేసేద్దామండి. గుల్ల శనగపప్పు అన్నా పుట్నాల పప్పు అన్నా రెండు ఒకటేనండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు దీన్ని. చూసారా, వేగిపోయింది. ఇలా వేగితే చాలండి. ఇప్పుడు ఇందులో కప్పు పుట్నాల పప్పు వేసేద్దాం. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ వేడి మీద ఇలాగా ఒక్కసారి కలిపేసి చల్లారాక మనం మిక్స్ పట్టేయడమేనండి. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసేద్దాం. బయట టిఫిన్ సెంటర్లో చేస్తూ ఉంటారు కదా చట్నీ, సేమ్ ఇలాగే చేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం మిక్స్ పట్టేద్దాం. సరే, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, మరి మనిషి చేసే పనులన్నీ దైవాజ్ఞ మేరకే చేస్తున్నట్ట? అలా అయితే మనిషి తప్పు ఏముంటుంది అనేసి చాలా మందికి డౌట్. మనిషి పూర్వం చేసుకున్న పాపపుణ్యాలకు ఈ జన్మలో సుఖదుఖాలను ఇస్తూ ఉంటాడండి పరమేశ్వరుడు. కనుక ఈశ్వరాజ్ఞ లేనిదే మనకు సుఖదుఖాలు రావట్లేదన్నమాట. పరమేశ్వరుడు మన పాపపుణ్యాలను బట్టే సుఖదుఖాలు ఇస్తూ ఉంటాడు. అంటే మన సుఖదుఖాలకు లోగడ మనం చేసుకున్న పాపపుణ్యాలే కారణం అన్నమాట. సరేనండి, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్స్ పట్టేద్దాం. చూసారా, అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసి స్టవ్ మీద పాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేడయ్యాక మనం తాలింపు పెట్టేద్దామండి ఈ చట్నీకి. ఇందులో కొంచెం మినపప్పు, ఆవాలు కొంచెం, ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చి ఆఫ్ చేసేసి వేస్తే సరిపోతుంది. ఇందులోనే కరివేపాకు కొంచెం వేసేద్దాం. ఇవన్నీ వేగాక ఇందులో ఒక 2 స్పూన్స్ ఉల్లి తరుగు వేసేయాలి. ఇది కూడా మరీ ఎక్కువ వేగక్కర్లేదండి, కొంచెం సేపు వేయించితే సరిపోతుంది. ఎప్పుడు కూడా మనం పల్లి చట్నీ, ఉల్లి చట్నీ, అల్లం చట్నీ అవే కాదండి, ఈ విధంగా కూడా ట్రై చేస్తే భలే నచ్చేస్తుంది అందరికీ కూడా. ఇప్పుడు వేగింది చూసారు కదా, ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న చట్నీ ఇందులో వేసి కలిపేయడమే. ఈ చట్నీ కలిపేటప్పుడే ముద్దగా ఉంది చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం పల్చగా చేసుకోవచ్చు. ఇందులో కూడా వేసేయచ్చు వాటర్.
మళ్ళీ మిక్సర్ జార్ ఉంది కదా, అందులో కూడా వేసేద్దాం వాటర్. వేసేసి మొత్తం అంతా కూడా పలుచగా చేసేసుకుందాం. అలా చేస్తేనే idly లోకి భలే టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా కూడా కలిపేసి ఒక్కసారి స్టవ్ మీద ఉంచి మనం బౌల్లో తీసేసుకోవడమే అన్నమాట. మనం వాటర్ అది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలన్నా ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కలిపేసాం కదా, ఇప్పుడు దీన్ని బౌల్లో తీసేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ గోదావరమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. ఇంకా హెల్దీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. సారీ టేస్టీ రెసిపీస్తో కూడా మళ్ళీ కలుద్దాం. Thank you.